Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు. చక్క ఎస్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Yes, okay, yeah. ప్రతి ఒక్కరికి ఏంటి అని అంటే, ఒకరికేమో మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని ఉంటుందన్నమాట. ఆ ఎంజాయ్ని ఒకరు ఒక్కొక్కలాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్ అయితే ఎక్కువగా ఏంటి అంటే ఊహాలోకంలో విహరిస్తూ ఉంటున్నారనమాట. ఆ ఊహాలోకం ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు వీళ్ళకి? ఎస్, ఒక కథల రూపంలో వినాలి, వింటూ అలాగ ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటూ ఉంటారనమాట. మరి ఆ కథలు ఎలా ఉండవాలి అనుకుంటారు అని అంటే, ఆ కథలు వింటూనే వాళ్ళు మత్తులోకి అలా జారిపోవాలి, అంత కిక్కించే కథలు కావాలి వీళ్ళకి. మరి అలాంటి కథలన్నీ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనుకుంటున్నారా? అవి కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్ కథలు అనమాట. అవి ఏంటి అని అంటే రొమాంటిక్కా, సస్పెన్సా, థ్రిల్లింగా, A to Z any kind of stories అనమాట. ఎందుకు అంటే అందరికీ ఒకే టైప్ స్టోరీస్ ఇష్టపడరు కదా. సో అన్ని కైండ్ ఆఫ్ స్టోరీస్ ఉండబోతున్నాయి ఇక్కడ. ఇంతకీ ఎక్కడ అని అనుకుంటున్నారా? ఇంకెక్కడ అంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇచ్చేస్తా. అక్కడికి వెళ్ళి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని, నైట్ ఓల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఈ స్టోరీస్ని అయితే వినేసేయండి. అసలు సూపర్ డూపర్ ఉంటాయి, మీరు మత్తులోకి వెళ్తారు కంపల్సరీ, అంత కిక్కెక్కిస్తాయన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, అస్సలు మిస్ చేసుకోకండి. మరి అయితే ఆల్రెడీ మీరు చాలా కథలు వినే ఉండుంటారు కదా. కొంతమంది ఆల్మోస్ట్ కమెంట్స్లో కూడా పెడుతూ ఉన్నారు మంచిగా ఉన్నాయి కథలు అని చెప్పేసి అని. సో మరి అలాంటి కథలు ఇంకా ఇంకా చూడాలి, వినాలి అని అనుకుంటూ ఉంటే మరి ఇంకెందుకు ఆలస్యం, నైట్ ఓల్ యాప్ ద్వారా ఇవి ఈ స్టోరీస్ని అయితే వినేసాయండి. ఈ స్టోరీస్ అన్నీ కూడా మీకోసం నేనే అక్కడ చెప్పుతున్నా అనమాట. సో అందుకని అస్సలు మిస్ కాకండి ఈ స్టోరీస్ని అయితే, ఓకేనా? ఎలా ఉండబోతున్నాయి ఈ స్టోరీస్ అని అనుకుంటున్నారా? అసలు చాలామందికి రొటీన్గా జరిగితే నచ్చదనమాట. సో వాళ్ళకి సంథింగ్ డిఫరెంట్ కావాలి. సంథింగ్ డిఫరెంట్ అంటే అలానే ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళు ట్రైన్లో వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉండేటప్పుడు తెలియకుండానే ఒకరికొకరు చూసుకోవడం మొదలుపెట్టారు, పరిచయాలు మొదలయ్యాయి. సో అలా అనమాట. అలా అని ఒక స్టోరీ. ఆ పరిచయాలు మొదలైనాక పరిచయం అక్కడదే ఆగిపోయిందా, వాళ్ళు ఇంకా ఏమైనా ముందుకెళ్ళారా, ఎంతవరకు ముందుకెళ్ళారు, ఇలా ఒక కథ అయితే, ఇంకొక కథ ఇంకొకరికి ఎలా అంటే మంచిగా అంత సస్పెన్స్ ఉండాలి వాళ్ళకి. సస్పెన్స్గా ఉంటూ ఉంటే అప్పుడు వాళ్ళకి చేసేదైనా సరే ఎంజాయ్ చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడు చూడలేదు వాళ్ళ అక్కని, తను అంత అందంగా రెడీ అయ్యి అలా వచ్చేసరికి షాక్ అనమాట. అయ్యో ఏంటి తిను ఇంతలా ఉందా రెడీ అయితే అని చెప్పి అలాగే ఉండిపోయాడు. కానీ అంత అందంగా రెడీ అయిన అక్కని చూసి ఏంటసలు అని వాడి మదిలో ఏవేవో ఆలోచనలు, ఎందుకు ఇలా, ఇంతకీ తను సొంత అక్కనా, లేకపోతే తను అలా పిలుస్తూ ఉన్నాడు కదా, ఛీ ఎందుకు ఇలా పిలిచానా తిన్ని అని అలా అని కూడా ఆలోచించాడు. మరి తర్వాత ఏం జరిగింది అనేది వినాలనుకుంటున్నారా? మరి అలాగే ఇంకొక కథ ఏంటి అసలు పెదరాయుడు అంటే ఒక ఊళ్ళో పల్లెటూరులో చాలా చాలా గాసిప్స్ ఉంటూ ఉంటాయి కదా, పల్లెటూరులోని ఎక్కువగా ఉంటాయన్నమాట. ఆ గాసిప్స్ని తెలుసుకోవడం కోసం ఏజ్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదనమాట. ఒక తల్లి తన కొడుకుతో ఎలా ఉండాలి, అసలు ఎందుకు అలా చేసింది, దాని వెనక కారణం ఏంటి, అసలు ఏంటి అని మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి అస్సలు మిస్ కాకుండా వినేయాలి అనుకుంటే మాత్రం ఇంకెందుకు, డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఈ నైట్ ఓల్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసేసుకొని వెంటనే ఈ స్టోరీస్ని వినేసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. ఓకే, దానికంటే ముందుగా నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. ఓకేనా? సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే like, share, subscribe to ismart Durga. అస్సలు మర్చిపోకుండా షేర్ చేయండి, because మీరు ఒక్కరే ఎంజాయ్ చేస్తే సరిపోదు కదా, అందరూ ఎంజాయ్ చేయాలనే కోరుకుంటారు కదా. సో అది అనమాట. ఓకే, మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ కాల్ మీ ఫర్ యాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. అక్కడ నా ఐడి ismart durga vlogs అని ఉంటుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు అక్కడ మాట్లాడొచ్చు. ఓకేనా? అంటే చాలామంది అడుగుతున్నారు కాంటాక్ట్ ఎలా ఎలా అని చెప్పేసి, అందుకనే చెప్తూ ఉన్నాను అనమాట. ఓకేనా?
సో మరి ఇంకెందుకు ఆలస్యం, మంచి మంచిగా పార్ట్స్ వైజ్ అయితే నేను రిలీజ్ చేస్తూ ఉన్నాను ఈ స్టోరీస్ని. ఇప్పుడైతే మీకు పార్ట్ ఫోర్ దీంట్లో ఉన్నాం కదా, సూపర్ డూపర్ ఉంటున్నాయి స్టోరీస్ అయితే. చెప్పాను కదా, రైల్వే స్టేషన్లోని అరకులో ఏం జరిగింది, ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఏం చేశారు ఏంటి, ఇలా అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అసలు మామూలుగా కాదు. ఈ స్టోరీస్ అస్సలు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు నైటోల్ యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని వెంటనే అయితే డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా. సో ఒక్కొక్క పార్ట్లో స్టోరీ అయితే ఒక్కొక్క విధంగా రసవత్తరంగా అసలు నెక్స్ట్ ఏం జరుగుతుందా, ఏమవుతుందా, ఏంటా అని చెప్పి అంత క్యూరియాసిటీ పెంచేటట్టుగా ఉంటాయన్నమాట. మరి అస్సలు మిస్ కాకుండా ఉండాలి అంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా వెంటనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని స్టోరీస్ అయితే వినేసేయండి, ఓకేనా? సో ఇది ఈరోజు వీడియో. నచ్చితే like, share, subscribe to ismart Durga. Okay.